Hi hi welcome to my channel. ఈరోజు నేను ఏం చేస్తున్నాను అంటే మంచి హెయిర్ ప్యాక్ చేసుకుంటున్నా. చాలా సింపుల్గా ఏం చేస్తున్నాను అంటే, ఇగో మందార పువ్వులు ఉంటాయి కదండి, వడిలిపోయిన మందార పువ్వులైనా పర్వాలేదు, ఫ్రెష్వి కూడా, ఇవన్నీ కూడా కలిపేసి నేను గ్యాదర్ చేసుకున్నా. ఈ తొడిమెలు తీసేయాలి, గ్రీన్ అనేవి తీసేసి ఇలా మిక్సీలో వేసేసుకుని చాలా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. వీటికి పెరుగు యాడ్ చేసుకోవాలి. కొంచెం పుల్లగా ఉన్న పెరుగు ఉంటుంది కదా, అది కలిపేసుకొని మిక్సీ పట్టేసి తలకి పెట్టేసుకొని ఒక వన్ అవర్ అలా ఉంచి మంచి హెయిర్ వాష్ చేసుకోవాలి. షాంపూ అయితే వాడకూడదు. అంతే, సూపర్ ప్యాక్ రెడీ అయిపోతుంది. పింక్ కలర్లో రెడీ అయిపోయింది మన హెయిర్ ప్యాక్. జస్ట్ ఏం లేదు, మందారం పువ్వులు ఉంటాయి కదా, వాటిని మిక్సీ పట్టేసి బాగా మెత్తగా అయిపోయిన తర్వాత కొంచెం పెరుగు యాడ్ చేసేసుకున్నాం అనుకోండి, మనకి ఎంత కన్ కన్సిస్టెన్సీ కావాలో దాన్ని బట్టి మనం పెరుగుని కొంచెం వాటర్ కావాలనుకుంటే వాటర్ని యాడ్ చేసేసుకోండి. అంతే, హ్యాపీగా హెయిర్కి పెట్టేసుకుంటే ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా హెయిర్ ఈ మందారం పువ్వులు అనేవి రిపేర్ చేస్తాయి అన్నమాట. ఆకులు కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇలా పువ్వులు అయితే గ్యాదర్ చేసుకొని వేసుకుంటూ అప్పుడప్పుడు చేస్తుంటాను. లేదు ఉత్తు పెరుగైనా చేసుకున్నా కూడా సూపర్గా మన హెయిర్ అనేది సిల్కీ హెయిర్ లాగా చేంజ్ అయిపోతుంది. వారానికి ఒకసారైనా వేసుకోండి. Okay, bye.